Welcome to Hari Vastu. ఇప్పుడే అందిన తాజా వార్త ఏంటంటే, మనం ఈరోజు ఒక విల్లాకి సంబంధించిన వీడియో అనేది పెట్టాం. యాక్చువల్గా కొంతమంది గుడ్డివారు, కొంతమంది అజ్ఞానులు, చదువులేని హీనులు అనుకోవచ్చా, మరి ఏమనుకోవచ్చా మనకు తెలియదు. ఈశాన్య ద్వారము దరిద్రము, ఈ స్టేట్మెంట్ రాసి పెట్టుకోండి. హరివాస్తు మాట జీవితాంతం ఇదే ఉంటుంది. అర్థమైందా? మూల ద్వారాలు ఎప్పుడూ పెట్టకూడదు. ఇది క్లియర్ కట్ స్టేట్మెంట్. ఈరోజు మనము ఈ విల్లాకి సంబంధించిన వీడియో పెట్టిన వెంటనే కొంతమంది కామెంట్లు, స్క్రీన్ షాట్లు తీసుకొని యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేశారు. మీరు గుడ్డివారా మాకు తెలియదు, అందహీనులా తెలియదు, జ్ఞానం ఉన్న వాళ్ళ తెలియదు. మీరు ఒకటి తెలుసుకోండి ఏంటంటే, హరిగారు మధ్య ద్వారాలు పెట్టినప్పుడు మళ్ళీ మూల ద్వారం ఎట్లా పెట్టి వీడియో చేశారు, ఈ మూల ద్వారం ఆయన ఎట్లా ఇచ్చారు అని చెప్పారు. మీరు అజ్ఞానులు కాకపోతే కృషి డిఫెన్స్ కాలనీ 2014లో స్టార్ట్ అయ్యి 2017లో కంప్లీట్ అయిపోయి టోటల్ విల్లాస్ అనేది గవర్నమెంట్ సంబంధించిన డిఫెన్స్ కాలనీ వాళ్ళు అప్పట్లో కన్స్ట్రక్షన్ చేసింది. అందులో చిన్న చిన్న మాడిఫికేషన్స్ మనం చేయడానికి వెళ్ళాము. దాని యొక్క టోటల్ మాడిఫికేషన్ చేసిన తర్వాత 90 డిగ్రీస్కి సంబంధించిన ఇల్లు ఉంది కాబట్టి, వాళ్ళు సేల్ చేసే ఉద్దేశం ఉంది కాబట్టి ఆ వీడియో అనేది మనం పోస్ట్ చేసాం. సో మనం ద్వారం అయితే నాలుగో స్థానంలో పెట్టడానికి ప్రయత్నం చేసాం. అది పెడితే దాన్ని ఆపోజిట్ టాయిలెట్స్ తీసేసి, మొత్తం స్టెప్స్ తీసేసి దక్షిణంలో పెట్టి ఇదంతా చేయడానికి 12 నుంచి 18 లక్షలు అవుతుంది. కాబట్టి ఓనర్ వాళ్ళు దాన్ని విరమించేసుకున్నారు. సరే, ఉన్న దాంట్లో మాకు చేయండి సార్, అవన్నీ వద్దు అని చెప్పేశారు. కాబట్టి ఉన్న దాంట్లో the best adjustment చేశాను. దయచేసి ప్రేక్షకులారా, ఇలాంటి గుడ్డివారు మన సమాజంలో ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకేంటంటే కేవలం హరివాస్తు చెప్పే మాట, నెక్స్ట్ కామెంట్స్లో స్క్రీన్ షాట్స్, ఇవి మాత్రమే తీసి డైరెక్ట్ వీడియోలు చేసేంత క్యాపబిలిటీలోకి వెళ్ళిపోతున్నారు. చూడండి, ఎవరైనా సరే మీరు అజ్ఞానంలో లేరండి. నేను ఎప్పుడైనా కానీ ఈశాన్య ద్వారాలు పెట్టించను. బట్ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒకవేళ నేను ప్లాన్ ఇచ్చినా ఈశాన్య ద్వారం పెట్టను. బట్ కంపల్సరీ నాకు ఇది కావాలి అంటే నేను కూడా ఏం చేయలేనండి. సో అంతా కూడా శాస్త్రపరంగా చేసి ఒక డోర్ వాళ్ళ ఇష్టపూర్వకంగా ఇచ్చేస్తాం. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీరు గుడ్డివారు కాదు, అజ్ఞానులు కాదు. ఆలోచించి కామెంట్ పెట్టండి, ఆలోచించి వీడియోలు చేయండి. Okay, stay tuned to our channel. Thank you అండి.